నెల్లూరు అద్దాల మందిరం, సాయి దర్బార్ అంటారు. మధు సాయి తపస్సులోంచి ఆవిర్భవించినటువంటి అద్భుత మందిరం అద్దాల మందిరం. మధు సాయి కుటుంబం మొత్తాన్ని బాబాగారు తన భక్తులుగా మలుచుకుని ఈ మందిరాన్ని నిర్వహింప చేసుకుంటూ ఉన్నారు. ఇది నిత్యాగ్ని మండపం, ధుని సాయినాథుల వారు. అదేవిధంగా లోపటికి రాగానే కుడివైపున విఘ్నరాజు, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. విఘ్నరాజు. ఎడమవైపు ఆంజనేయ స్వామి వారు. బాబా గారిని ఆంజనేయ స్వామి అవతారం కూడా అంటారు కాబట్టి ఆంజనేయ స్వామి వారిని పెట్టారు. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణ నిధానం వానరానామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. జై శ్రీరామ్, జై వీరాంజనేయ, ఓం సాయిరామ్. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయ శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సాయి శ్రీమన్ మహాలక్ష్మి మాతే నమః. అక్కడ పైన పైన దత్తాత్రేయ స్వామి ఉన్నారు, కింద సాయినాథుల వారు ఉన్నారు. అక్కడ నిర్మాణంలో ఉంది కదా, అది బాబావారి అన్నదాన ఆలయం. ఆ అన్నదాన ఆలయంలోనే పెద్ద హాల్ ఉంది. అక్కడే వెంకటేశ్వర స్వామి కళ్యాణం, లక్ష్మీనరసింహ కళ్యాణం, అలాగే శ్రీరామనవమి, దసరా ఉత్సవాలు అన్నీ నిర్వహిస్తూ ఉంటారు. అదిగో వస్తూ ఉన్నాడు ఆయనే మధు సాయి.
బాబాగారు ఈ వీడియో తీసే సమయానికి మధును పంపించేశాడు.
సాయిరామ్ సార్.
సాయిరాం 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 బాబా సాయిబాబా. ఆయన నాకు నమస్కారం పెట్టి నేను ఆయనకి పెట్టాను, ఇద్దరం ఒకటే కదా.
సాయిరామ్.
ఇది విఘ్నేశ్వరుడు, ఆంజనేయ స్వామి తర్వాత నందీశ్వరుడు.
నందీశ్వరుడు అక్కడ సందులో దత్తాత్రేయ స్వామి సార్.
ఓకే,
రావి చెట్టు, వేప చెట్టు, దత్తాత్రేయ స్వామి.
షిరిడీలో కూడా నందీశ్వరుడు ఉంటాడు. అంటే బాబావారిని శివుడిగా భావిస్తూ నందీశ్వరుని
అవును సార్, అవును సార్.
సేమ్ షిరిడీలో లాగానేగా.
పెడతారు. ఈయన ఆదిపూడి గారు, ఈయన మధుసాయి, మధుసాయి కుమారుడు బాబీ.
సార్ సార్ సార్
అద్భుతంగా ఉందండి మందిరం.
ఈ అద్భుతమైన మందిరాన్ని
నా జన్మ ధన్యమైంది.
సాయిరామ్ సార్.
నిర్మించుకొని
షిరిడి మెజర్మెంట్ సార్ ఎంత
ఇది అద్దాల మందిరం. అంటే లోపట అన్నీ కూడా పైన కింద అన్నీ అద్దాలే ఉంటాయి.
సమాధిలో
అది ఈ మందిరం యొక్క విశిష్టత.
సమాధిలో వారు
బహుశా రాష్ట్రంలోనే అద్దాల మందిరంగా పేరు పొందినటువంటి మందిరం నెల్లూరులో వెలిసిన ఈ సాయి దర్బార్ మందిరం. చూడండి అద్దాలతో ఎలా మెరిసిపోతుందో దగదగ.
అయిపోయింది సార్. అపోలో ఫోన్ చేసి
ఇక్కడ బాబా గారికి చక్కటి ఉయ్యాలు ఏర్పాటు చేశారు. రాజ టీవీతోటి కూర్చొని బాబాగారు ఉయ్యాలు ఊగుతూ ఉన్నారు.
గడ్డ తీసేస్తారు. అది జనాప్రసాదం
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఇది పూర్తిగా అద్దాల మందిరం.
జైపూర్ నుంచి వస్తాను. 2005 ప్రతిష్ట. 2005 సార్ జైపూర్ వెళ్ళొచ్చాను.
బాబాగారి పల్లకి.
20 ఏళ్ళు సార్ పెద్ద మందిరం ప్రతిష్ట. 2000 మా ఇంట్లో సత్సంగాలు సార్.
అందరూ నా వారే, అందరినీ నేను సమంగా చూస్తాను. ఇది ఇంకొక పల్లకి బాబాగారికి.
మొత్తం షిరిడి ఈవో పర్మిషన్ తీసుకొని అరగంట లోపల పర్మిషన్ ఇచ్చారు సార్. మొత్తం కొంచెం కొంచెం గైడ్ మొత్తం.
అద్దాల మందిరం విశిష్టత చూడాలంటే ఇక్కడ చూడాలి. బాబాగారు అనేక బాబాలు కనిపిస్తూ ఉన్నారు.
స్థాయి.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 నృసింహ యతివర దిగంబర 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 మాణిక్య ప్రభువా దిగంబర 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 స్వామి సమర్థ దిగంబర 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 షిరిడి నివాస దిగంబర శ్రీ సాయినాథ దిగంబర. ఓం సాయిరామ్. ఇది వెండి సింహాసనం.
ఆ వెనక కొంచెం ఇబ్బంది ఉంది.
బాబాగారికి మందిరంలో బంగారు కిరీటం కూడా ఉంది.
వెనక అక్కడ వెళ్ళిపెట్టారు. ఎప్పుడు ఆ వెనక పువ్వులు ఎప్పుడు పెరిగారు?
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
మధ్యాహ్నం.
ఇది అది ప్రధానమైనటువంటి మూర్తి.
ఇక్కడ స్తంభం చూపించారా స్తంభం?
ఇది ఇక్కడ పూజలు అందుకునే మూర్తి. అలాగే
మీరు కూడా పక్కన రావాలి.
సాయి కోటి నామాలను కూడా ఇక్కడ బాబాగారి ముందు ప్రతిష్ఠించుకున్నారు.
స్తంభంలో మా నరసింహస్వామి లాగాడు సాయి దర్బార్ అంటే హిందూ అందరూ లేడని సందేహం.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
హిందువుల సాయి దర్బార్ వేరు, ఐదు నరసింహ భక్తుడు బాబు.
బాబాగారి పాదుకలు.
హిందువులాడు అందరూ లేడు అంతే స్తంభం కళ్యాణి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు.
పరమం పవిత్రం బాబా పాదదర్శనం, పరమం విచిత్రం బాబా లీలా విలాసం, పరమార్థ ఇష్టార్థ మోక్షప్రదాతం బాబా పాదధ్యానం ఇదమాశ్రయ.
ఎందుకు
ఈ పాదాలు సనాతనమైనవి, పురాతనమైనవి.
మా ఓన్ సిస్టరా? మా గురువు గారు కదా వాళ్ళ నాన్నగారు సుందరరామమూర్తి గారు.
ఈ పాదాలు భగవంతుని పాదాలు అని స్వయంగా బాబాగారే
మా మా స్కూల్లో సెకండ్ హెడ్ మాస్టర్ ఇంగ్లీషు సోషల్ చెప్పేవాడు సార్. చాలా
శ్రావణ పౌర్ణమి నాడు వేప చెట్టు కింద బాబాగారి పాదుకలు ప్రతిష్ఠించేటప్పుడు స్వయంగా వారే చెప్పారు, ఇవి భగవంతుని పాదుకలు అని.
బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్. సార్ పరిచయం చేసేవాళ్ళు ఆ అమ్మాయి కూడా బాగా భవాని, బాగా బాబా బాబా భక్తురాలు.
కాబట్టి శిరిడి సాయిబాబా వారు సాక్షాత్తు పరబ్రహ్మ.
నేను సార్ సంతోషం.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ఈ అద్భుత మందిరాన్ని నిర్మించి బాబా సేవలో జీవితాల్ని తరింప చేసుకుంటున్న మధుసాయి కుటుంబం ధన్యం.
సార్ సత్యం.
వారికి హృదయపూర్వక అభినందనలు. ఓం శ్రీ సాయిరామ్.